డ్రాలు మూడవ నెంబర్ అండి. మంచి కాంపిటీషన్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడి వైపున, ఎడమ వైపున శ్రీ గుత్తి రామయ్య యోగితాత ఆశీస్సులతో నుస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా ఎడమ వైపున రెండు పొత్తు జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ నెంబర్ మంచి కాంపిటీషన్ జత, ఎక్కడికి వెళ్ళినా ఏకదాటిగా మొదటి బహుమతి సాధిస్తున్నటువంటి జత శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశారెడ్డి గారు బయలుదేరి రావాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని నిమిషం 6 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపున, ఎడమ వైపున నొస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి.
కొమరోలు, కొమరోలు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వెళ్ళే రౌండ్ 3. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమాండ్స్. నొస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా, పోరాడాలా వారాది రామ్ చరణ్ గారు. చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్. 12 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 155 అడుగులేయాలా. మొదటి స్థానంలో కొనసాగాలన్నా రెండవ స్థానంలో కొనసాగాలన్నా 12 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి అరంగులం లేదా ఒక్క అడుగు దూరాన్ని లాగాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 59 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 4. రావాలా రైతు సోదరులారా? ఆహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని వారాది రామ్ చరణ్ గారు కొమ్మైన్ దొస్సం బైపిరెడ్డి గారు గెలుగుతా 5 నిమిషాల 16 సెకండ్లలో. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న చల్లా వెంకటవారి గారు ఎదుగుతా 5 నిమిషాల 20 సెకండ్లలో. అనగా 4 సెకండ్లు మొట్టమొదటిసారిగా మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. గౌరవనీయులు గౌరవ ఒంగోలు జాతి పశు పోషకులైనటువంటి గౌరవ హుజూర్ నగర్ ఏఎస్పీ సుంకి సురేందర్ గారికి ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున కోర్టులకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నా సార్. గౌరవనీయులు గౌరవ ఒంగోలు జాతి పశు పోషకులు గౌరవ ఏఎస్పీ సార్ అయినటువంటి హుజూర్ నగర్ సుంకి సురేందర్ రెడ్డి గారికి కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున కోర్టులకి రావాలని ఆహ్వానిస్తున్నా.
4వ నెంబర్ బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. 5వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ రౌండ్ లో మొదటి స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమాయిస్. నుస్తం బైపిరెడ్డి గారు, పుట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. గౌరవ ఒంగోలు జాతి పశుపోషకులైనటువంటి గౌరవ హుజూర్ నగర్ ఏఎస్పీ సార్ అయినటువంటి సుంకి సురేందర్ గారికి ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున కోర్టులోకి రావాలని ఆహ్వానిస్తున్నాం సార్. మీరు ఎక్కడున్నా కోర్టులోకి రావాలని ఆహ్వానిస్తున్నాం ఒకసారి కమిటీ నిర్వాహకుల తరపున. ఆహా ఆహా రావాలా జనాల్లో స్పందన, విజువల్స్. జాగ్రత్త అన్నా. 6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న చల్లా వెంకట హరి గారి ఎలగిత 8 నిమిషాల 45 సెకండ్లు అనగా ఈ రౌండ్ లో 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 7. గౌరవనీయులు గౌరవ ఒంగోలు జాతి పశుపోషకులు గౌరవ హుజూర్ నగర్ ఏఎస్పీ సార్ అయినటువంటి సుంకి సురేందర్ రెడ్డి గారికి కూడా ఆ యొక్క కమిటీ నిర్వాహకుల తరపున సాగరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటున్నాం సార్ మీకు కూడా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేశాయి. అదే చల్లా వెంకట హారిక గారు ఎనుకొత్త వారి ఎడ్ల జత 10 నిమిషాల 22 సెకండ్లలో, అనగా 52 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 52 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 8, 12 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 155 అడుగులేస్తేనే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, కుడివైపు లాగుతున్నటువంటి గిత్త వారాది రామ్ చరణ్, గొల్లపల్లి, కడప జిల్లా. లెఫ్ట్ సైడ్ ఎడమ వైపున నొస్సం బైపురెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే చల్లా వెంకట హారిక గారి ఎడ్ల జత 11 నిమిషాల 54 సెకండ్లలో, అనగా నిమిషం 4 సెకండ్లు మొదటి స్థానానికి 8వ రౌండ్ లో ముందంజలో ఉన్నాయి. నిమిషం 4 సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ 9. ఆహా, 4వ నెంబర్ శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత 4వ జతగా బయలుదేరి రావాలి.
9వ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. నిమిషం 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 10, 12 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 155 అడుగులు వేయాలా? 4వ నెంబర్ బయలుదేరి రావాలా? 5 రెడీగా ఉండాలా? మదార్వరి స్వామి ఆస్తులతో ఎస్ఎంఆర్ బుల్స్ షేక్ గిత్తల మదార్ సావలి గారు బోయలకుంట్ల వారు కూడా రెడీగా ఉండాలా? తొక్కినాడు 150 తొక్కినాడు అన్న. 12 రౌండ్లు పూర్తి చేసి 155 వేయాల. ఆహా, కెవ్వు కేక కేక. ఆహా, రావాలా విజిల్స్. పూర్తిగా టచ్ కావాలి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని వారాది రామ్ చరణ్ గారు కమ్మాయి నస్సం బైపురెడ్డి గారు ఎర్రజత 13 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం 17 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11. అటు చివరికి వెళ్లి మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 155 వేస్తేనే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ వచ్చే జత మంచి హెవీ కాంపిటీషన్. ఆహా, తొక్కు 200 తొక్కు నల్లమల్ల కొండలు. ఆహా, పోరాడాలా వారాది రామ్ చరణ్ గారు. మొదటి బహుమతి 60,000 రూపాయలు, 6 కట్టలు. మళ్ళా కట్ట కావాలన్నా చివరి సెకండ్ వరకు పోరాడాలా. సమయం 5 నిమిషాలు ఉన్నది. సమయం 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాలు పూర్తి చేసుకున్నారండి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. ఇటు చివరికి వచ్చి తిరిగి 155 అడుగులేస్తే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, రావాలా రైతు సోదరులారా, గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు, రైతే రారాసన్న సిద్ధాంతాన్ని కూడా నిరూపించాలా. మనమంతా రైతు బిడ్డలం, రైతు సంబరాలు. సమయం 4 నిమిషాలు. ఆహా, కేకా రావాలా, విజిల్స్, కేకలు. ఆహా, వచ్చే జత మంచి హెవీ కాంపిటీషన్. తొక్కు మళ్ళా ఆపినాడు 50కి అన్న. రెడీగా ఉండవేను. ఆహా, పూర్తిగా టచ్ కావాలి. 12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేశాయి. నిమిషం 47 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో 155 అడుగులేస్తే 6 కట్టలు ట్రాన్స్ఫర్ అవుతాయి కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేము. వచ్చే జత మహానుభావుడు ఉన్నారు, వేద పండితులు ఉన్నారు, వేద వేద మహానుభావులు ఉన్నారు. ఎల్లీశ్వరన్నా, ఆహా, శనగబల్ల బసం అయితే నిన్ను కవడలా. ఆహా, రావాలా గట్టిగా చప్పట్లు, విజిల్స్. మీ చప్పట్లే మాకు రాత్రికి లైలాన్ దుప్పట్లు మరి. ఆహా, తొక్కినాడు ఈసారి మళ్ళా 100 ఏమో బుర్ర పెట్టే. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ ఇంకా మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయి. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది.
పూర్తిగా టచ్ కావాలి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేశాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ చివరి సెకండ్ వరకు పోరాడితేనే ఏదైనా విజయానికి సంకేతం. అది ఏదైనా సరే. వచ్చే రౌండ్ 14. విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాల మళ్ళా. మనమంతా రైతు బిడ్డలం, రైతు సంబరాలు సందడి రావాలంటే సంవత్సరం ఆగాల. ఓంకార పుణ్యక్షేత్రం నందు నల్లమల్ల అడవుల ఘట్టమైన పోటీలో 60,000 రూపాయలు 6 కట్టలు మళ్ళా. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది మిత్రమా. వచ్చే రౌండ్ 14. ఆహాహాహా. రావాలా విజిల్స్, కేకలు. కర్ర తీసుకో. సమయం 30 సెకండ్లు. పూర్తిగా టచ్ కావాలి లైన్, అటు చివర కానీ ఇటు చివర కానీ. సమయం మీకు 20 సెకండ్లు. సమయం మీకు ఆఖరి 10 సెకండ్లు. సమయం మీకు 5 సెకండ్లు. మూడవ జతగా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో విఆర్సి బుల్స్ వారాది రామ్ చరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా కమైన్స్ శ్రీ గుత్తి రామయ్య యోగి తాత వారి ఆశీస్సులతో నొస్సం బైపిరెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి ఎడ్ల జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 14 రౌండ్లు పూర్తి చేసుకుని 15వ రౌండ్లో 7 అడుగుల 8 ఇంచులు అనగా 4207 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.